2024 ఒలింపిక్స్లో అమెరికాకు 126 మెడల్స్ వస్తే చైనాకు 91 వచ్చాయి. చైనా ప్రభుత్వం స్పోర్ట్స్ మీద సంవత్సరానికి 22,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అమెరికా ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతుంది? సున్నా. నమ్మశక్యంగా లేదు కదా. అమెరికాకి స్పోర్ట్స్ మినిస్టర్ కూడా ఉండరు. అదే ఫ్రీ మార్కెట్ మ్యాజిక్. చైనాలో ప్రభుత్వం ఏ కేటగిరీలలో గెలుపు అవకాశాలు ఎక్కువ ఉంటాయో అంచనా వేసి 5 ఏళ్ల వయసులోనే ప్లేయర్లను గుర్తించి వాళ్ళకి మెడల్స్ వచ్చేదాకా నరక యాతన పెట్టి ట్రైనింగ్ ఇస్తుంది. మరి అమెరికాలో క్రీడలు 6 లక్షల కోట్ల రూపాయల ప్రైవేట్ వ్యాపారం. ఒలింపిక్స్ వచ్చినప్పుడు సెలక్షన్లకు ప్రభుత్వం ఆటగాళ్లను పిలిచి బెస్ట్ ప్లేయర్స్ ని ఎంచుకుంటుంది. గద్దల మెడల్స్ అన్ని తన్నుకుపోతుంది. మరి మన దేశంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో 61 స్పోర్ట్స్ ఫెడరేషన్లు నడుస్తున్నాయి. సగం ఫెడరేషన్లను నడిపేది ఆట గురించి ఓనామాలు కూడా తెలియని రాజకీయ నాయకులు. వాళ్ళు ఆడించరు, వేరే వాళ్ళని ఆడనివ్వరు. కాబట్టి వేల కోట్లు తగలబెట్టిన 4-5 మెడల్స్ గెలవడం గగనమైపోయింది. ఇప్పటికైనా మేలుకొని అమెరికాని కాపీ కొడితే మన స్పోర్ట్స్ ఇండస్ట్రీ బాగుపడుతుంది.